అది ముందుగా అందరికీ నూడి ముందుగా సినిమా మొబైల్స్లో టెక్నీషియన్గా పనిచేస్తున్న శేఖర్కి ఎనిమిదో తెలివి వెళ్తూ ఎక్సెంట్ చేయడం జరిగింది దానికి గాను తొలగ షాప్ ఓనరు మొబైల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి విష్ణు గారికి అందరికీ తెలియజేయడం జరిగింది దీనికి గాను మేము స్పందించి ఈ ఒక అబ్బాయి మన ఫ్యామిలీ మెంబర్ అని స్పందించి నంద్యాల మొబైల్ అసోసియేషన్ తరఫున మధ్య మొబైల్ టెక్నీషియన్ అసోసియేషన్ తరఫున మేము సాయం చేయడం కాకుండా ఏపీ మొబైల్ టెక్నీషియన్ అసోసియేషన్ తరఫు నుంచి వాళ్ళకు మేము తెలియజేయడం జరిగింది తాను గాను వాళ్ళు స్పందించి ఈ అందాలలో ఉన్న వ్యక్తి మన ఫ్యామిలీ మెంబరు టెక్నీషియన్ అనేకాల మాటలు బంధించి వాళ్ళు మొత్తం లక్ష ఏపీ నంద్యాల ఏపీ కలిపి లక్ష డెబ్బై వేల రూపాయలు మనం ఆర్థికంగా సాయం పెట్టింది ఇలాగ ఎటువంటి సహాయ కార్యక్రమాలు కాకుండా నంద్యాల నుంచి మేము చేయగలము ఎందుకంటే నంద్యాలలో విషయం జరిగిన తర్వాత ఎక్కడ ఉన్న రాజమండ్రి వారు కానీ శ్రీకాకుళం వారు కానీ వాళ్ళ సహా వాళ్ళ సహాయాన్ని మేము మరవలేకపోతున్నాము అలాగే ఎటువంటి సమస్యలు నేను ఉండాలని కూడా మేము సపోర్ట్ చేయగలమని కోరుతున్నాము ఈ సంవత్సరంలో సపోర్ట్ అలాగే ఇటువంటి కార్యక్రమాలు మా అసోసియంలో ఎటువంటి కార్యక్రమాలకైనా ఎటువంటి సహాయ సహకారాలకైనా మేము ముందుంటామని కోరు నేను శ్రీనివాస మొబైల్స్ షాప్లో పనిచేసిన మెకానిక్ నేను నాకు నంద్యాల నేను శుక్రవారం రోజు మా మహానంది మహానంది పండుగ రోజు వస్తుంది శివరాత్రి పండుగ రోజు వస్తుంది నాకు యాక్సిడెంట్ జరిగింది ఈ విషయం మా షాపులో మా షాప్ వాళ్ళకి నంద్యాల అసోసియేషన్ టెక్నీషియన్ వాళ్ళందరికీ తెలియజేయడం వల్ల ఏపీ తెలిసింది తెలిసింది ఈ విషయము ఏపీ టెక్నీషియన్ వాళ్ళ అసోసియేషన్ వాళ్ళందరికీ తెలియజేసి నాకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది సి లక్ష డెబ్బై ఐదు వేలు ఇవ్వడం జరిగింది వాళ్ళందరికీ పేరు పేరున తనకిద్దరు తెలియజేస్తున్నారు ధన్యవాదాలు